కడుపు నొస్తుంది, కడుపు నొస్తుంది,
హాస్పిటల్ పోతే తెలుస్తుందా? హాస్పిటల్ పోతే తెలుస్తుందా?
కడుపు నొస్తుంది,
రాలే ఎట్లనా?
కడుపు నొస్తుందంట.
అంటే ఏమే
కడుపు నొప్పి లేస్తుంది.
టాబ్లెట్లు వేసుకోలే?
వేసుకున్నా
ఏవి ఇయ్యా వేసుకో మరి. వేసుకో, ఏవి వేసుకోలే వేసుకో.
వేసుకున్నా, మళ్ళీ వేసుకుంటారా?
మరి ఎందుకు వస్తుంది ఇప్పుడు ఇప్పుడే?
ఏమో తిన్నా, తిననే గోళీలు వేసుకుంటారా?
తినలే కదా ఇందాక. కొన్ని వాటర్ దా. వాటర్ ఇట్లా అయిపోయింది, నువ్వు తీసుకోవరా? అయ్యో వాటర్ తీసుకురా, పాయింట్లకి చెంబులో తీసుకురా. ఏది ఏడన్నా వస్తుంది?
నొప్పి వస్తుంది, నొస్తుంది. ముట్టుకోకు,
ముట్టుకుంటూ నొప్పి లేస్తుందా? కానీ కడుపులో నొప్పి లేస్తుందా?
కడుపులో నొప్పి
నేను తాకిందా? టేబుల్ ఇట్లా తాకిందా?
కూస్తున్నా వద్దే.
మరి కాళ్ళు రిలీఫ్గా పెట్టి కింద ఇట్లా కాళ్ళు కడుపు దగ్గరికి అయ్యేటట్టు ఎందుకు కూర్చున్నావు? కాళ్ళు కింద పెట్టుకో. హాస్పిటల్ ఉందా? లో నీళ్ళు తాగు, నీళ్ళు తాగి ఒక ఐదు నిమిషాలు ఆగు.
ఏమొద్దు,
తగ్గుతే పోదాం, లేకపోతే హాస్పిటల్.
తగ్గుతా
తగ్గుతా కాదు, నవ్వకే నవ్వకే వస్తుంది. తగ్గకపోతే పోదాం హాస్పిటల్ కావు. మా ఆయన నీళ్ళు తీసుకురారా? నీళ్ళు తాగు.
తగ్గితే హాస్పిటల్ పోతారంటే తగ్గకుంటే
నీకు నొస్తుంది పెట్టి నీకు నవ్వు వస్తుంది. ఏ పట్టు నీళ్ళు
నేను ఇప్పుడే గోలు వేసుకున్నా, ఇప్పుడే నీళ్ళు అయినా.
నీళ్ళు తాగు మరి. కడుపు కడుపు నొస్తుంది అంటున్నావు కదా, పోదాం హాస్పిటల్ పంప. లేవు నేను హాస్పిటల్ పంప.
అబ్బా వద్దు,
ఏదైనా ట్యాబ్లెట్ మర్చిపోయినా చూసుకోమమ్మా.
వేసుకున్నా వేసుకున్నా రెండు వేసుకున్నా.
హాస్పిటల్ పంప. కార్తా ఉంది దాని.
ఏమొద్దు, అరే కొంచెం చూస్తే పోతుంది.
నువ్వు వస్తుంది అంటావు, హాస్పిటల్ పోమంటున్నాడు, కథలు పడతావు అన్నాడు.
కొంచెంసేపు చూద్దాం, ఆగు, నీళ్ళు అయినా కదా.
ఏ జసేపు చూస్తే నువ్వు ఇక నొచ్చి అయిపోతుందా? నడు పోదాం, ఎట్లయినా మళ్ళీ పెయిన్ వస్తే ఇబ్బంది అవుతుంది.
బాగు
నడు
ఆగు, జరసేపు చూద్దాం. బా
నడువు
నొప్పి లేస్తుంది, ఆగు.
నడువు, మరి నేను ఎత్తుకోవద్దా? తిన్నాడు లో
నువ్వు అంత కింద ఎత్తేస్తే నన్ను వెళ్ళిపోతా.
ఏమైతేయా? లో లో ఏ కథలు పడుతున్నావా?
అరే వద్దు, ఆగు మా అమ్మ. అరే కడుపు నొస్తుందంటే
కడుపు నొప్పి లేస్తుంటే ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నవ్వుకునే కూర్చుంటే కాదు, మేము హాస్పిటల్ పోతే తెలుస్తుంది. నడువు, స్కానింగ్ అన్న తెప్పిస్తాపా.
వస్తుంది, ఆగు, నన్ను సతాంచకు.
నడుములో అక్కడ కడుపులోకి వస్తుంది.
మరి పోతే తెలుస్తుంది, హాస్పిటల్ పోతే తెలుస్తుంది. లేవు.
అరే ఆగు, ఎటో గుంజుతావు.
అరే తలకాయ తింటావు, కడుపు నొప్పి లేస్తుందని ఎందుకు పిలుచుకొచ్చినావు నువ్వు వీడికి?
కడుపు నొప్పి లేస్తుందని చెప్తే.
పో మరి, ఎటు పోతావు?
పో మరి అంటే హాస్పిటల్ పోం పామమ్మ లేవు, కడుపు నొప్పి లేస్తుందని ఇబ్బంది పడొద్దు ఇట్లా.
జర ఆపుతావా? నొస్తుందనగా తీసుకోపోతావా? జర ఆగు, వచ్చేసేపు చూసి తగ్గుతుందేమో.
చూడకపోయినా అప్పటి నుంచి ఎందుకు పిలిచింది మా నన్ను?
పో మరి, నొస్తుందంటే తమాషా చేస్తున్నావు.
అరే తమాషా నువ్వు చేస్తున్నావు, నడు అని చెప్పిన హాస్పిటల్కి. నడు
నాకు నడవనికి రాదు, ఆగో, నొస్తుంది.
ఎత్తుకోతుందా?
ఉర్రియాకు
చెయ్యి ఇట్లా చెయ్యి ఇటు. లేవు లేవు లేవు, అంత నొస్తుంటే ఇబ్బంది పడొద్దు, లేవు అని చెప్పిన.
గుంజకు, నువ్వు ఎటో గుంజకు మమ్మ, నా చెయ్యి నొప్పి అవుతుంది నువ్వు చెయ్యి పట్టుకుంటే.
కోపం తెప్పేకు, లేవు. ఏ లేవో, ముట్టుకుంటే చేయి నొప్పి అవుతుంది, లేవు. కోపం తెప్పేకు ఊకే, లేవు లేవు అని చెప్పిన.
అరే నేను వస్తా ఆగు, నువ్వు గుంజకు, నువ్వు గుంజకు, నేను లేస్తావు.
లేవు లేవు లేవు.
ఆగు, తగ్గుతున్నట్టుంది ఆగు.
తగ్గుతుందా?
ఏమో నొస్తుంది, తగ్గుతుంది ఆగు.
ఆటలు ఆడక చిట్టి, నువ్వు చెప్తున్నా.
అరే ఆగు, నొస్తుందంట, నొప్పి లేస్తుందంటే గిట్లా చేస్తావు, నీ ఇష్టం.
నేనేం చేసింది? నువ్వు చేసుకుంటే ఆటలు ఆడుతున్నావు. నడు లేవు లేవు, దా ఎత్తుకోవద్దు, దా లేవు లేవు నడు.
ఏ ఆగు మమ్మ, ఆయన కింద ఎత్తేస్తుంది వచ్చి
ఏ నడుబో ఏమో లేవు, దా నడుద్దు, దాన్ని పట్టుకుంటా లేవు లేవు లేవు.
ఎత్తుకో.
మరి లేసి ఎత్తుకుంటా లేవు. ఇంత చెయ్యి, ఇంత చెయ్యి,
కింద ఎత్తుకున్నాడు.
ఇది ఎత్తుకున్నా అవుతుంది మమ్మల్ని. లేవే నడువు,
నాకు నొస్తుందిలే,
ఇట్లా చేసినట్టు సేమ్ అవుతుంది మరి లేవు.
నాకు కాలు వస్తుంది, నడుము నొస్తుంది, కడుపు నొస్తుంది.
మరి ఏం కాదు, నా చెయ్యి గంద కార్రా కార్ ఏంది, నాలుగు అడుగులు వేస్తే కార్ కాడికి పోతాం.
నేను రాను,
నా అయ్యో లేవు అని చెప్పిన,
నన్ను జత్తాంచకు మమ్మ, నొస్తుంది ఆగు.
పోయిందా? మరి పోదు అట్లా, వెయిట్ చేస్తా పోదు, ఇట్లా చూస్తే పోతుందా? సైలెంట్గా ఇట్లా పెట్టుకోండి. ఏ నడువు అని చెప్పిన హాస్పిటల్ నడు.
అరే ఆగు మమ్మ, వస్తుంది ఇప్పుడు ఈ పక్కన వస్తుంది.
నా ఎత్తుకోతుందా? హాస్పిటల్ పోతే తెలుస్తుందా? ఎత్తుకోపోతుంది, కన్నెగల్లు వేస్తాడు. అరే ఎత్తుకోపోతా అని చెప్తా,
నిజంగానే నొప్పి వస్తుంది మమ్మ.
ఎత్తుకోపోతాను నొప్పి వస్తుంది దాని నడు మొత్తం కార్ ఎక్కితే నువ్వు నొప్పి మొత్తం పోతుంది. దాని కార్ ఎక్కి తీసుకో, హాస్పిటల్ తీసుకోపోతా కదా.
కారు ఆశనా అంటే ఇప్పుడు నేను కారులో పోవాలంటే నాకు ఆశనా?
అరే కార్ ఎక్క కార్ ఎక్కితే నొప్పి మొత్తం పోతుంది. సీట్ల మీద లెదర్ సీట్లు కదా, జర కూర్చుంటే ఏం కాదు.
అరే లెజెండ్
లేవు లేవు మామ,
నవ్వు మమ్మ, నొప్పి లేస్తుంది.
బుక్క పట్టుకున్నది అన్నది ఇట్లా అన్నది ఎట్లా అన్నది మరి లేవు
అరే నొస్తుంది కడుపు అంటే, నాకు కడుపు నొస్తుంది అంటే మీ తమ్ముడాడేమో ఆలోచిస్తుండు, తోలుకోమంటలేడు, ఏమంటలేడు, తోలు నేను అంటే ఎవరికి అంటలేరు.
దా లేవు. వాడు ఏ నేను దొరకపోతాను వచ్చిన ఒర్రి వస్తావారా? అదంతా కాదు.
నువ్వు ఎటో ఎత్తుకుంటే కడుపు అంతా
సరే లేవు, ఏ లేవు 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 లేవు, కాళ్ళు ఎవరు పట్టుకోరు, లేవు నేను చెప్పేది లేవు.
కాళ్ళు ఎవరు పట్టుకుంటారు, కాళ్ళు కాళ్ళు
దా నడు దా
అబ్బో అబ్బో నొస్తుందా?
నొస్తుంది మా అబ్బా.
లేవు మమ్మ అని చెప్పింది. దా నడు పొమ్మ, దా నడు లేవు. చెయ్యి.
కాళ్ళు వల్ల అడిగేసినంత.
ఏం కాదు, ఏం కాదు, ఇంకా మెల్ల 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 నడు. ఇంకా ఏం కాదు, ఏం కాదు, నడు.
Guys, this is a prank.
కా ఎందుకు అట్లా చేస్తావమ్మ? కడుపు నొస్తుందని నిజంగా వస్తే నమ్ముతారా?
ఎత్తుకోవచ్చు కదా, కాదు నేను కడుపు నొస్తుంది అంటే ఎత్తుకోవచ్చు కదా. నన్ను ఏదో పేషెంట్ ఇట్లా ఇట్లా ఇట్లా
నేను కాంతాలం చేసిన అనవసరంగా. నేను అనుకున్నాను నవ్వుతా ఉంటే పిచ్చి చేస్తా నాకు ఊకే. వాళ్ళ నిజంగా వస్తే నమ్ము
నిజంగానే నొప్పి ఎత్తుకో
పోరా, ఎత్తుకొని పోరా.
నిజంగా వస్తే నమ్ముతారా ఎవరన్నా?
ఎత్తుకో.
నిజంగా వస్తే నమ్ముతారా ఎవరన్నా?
అయ్యా కాదు గైస్, జస్ట్ నా రియాక్షన్ ఎట్లుంటుంది అని చూస్తే ఎత్తుకపోతలేడు. తూ నిజంగా వస్తే ఇట్లా ఎత్తుకోవా నువ్వు?
అరే కడుపు దగ్గరికి అయితే అమ్మ, ప్రెగ్నెంట్ ఇట్లా ఉన్న వాళ్ళు ఇట్లా ఎత్తుకోవాలి, కడుపు దగ్గరికి అవుతుంది ఎందుకు?
ఇట్లా ఇట్లా పట్టుకొని పోతే నా కాళ్ళ వాళ్ళు గుంజుకు రావాలి, ఇట్లా పుష్పలు వచ్చినట్టు ఇట్లా రావాలా, నేను ఇట్లా ఇట్లా రావాలా? అప్పుడు నేను కాలు
అనవసరంగా ఇట్లా టైం వేస్ట్ పని చేయకు మమ్మ, కోపం వస్తుంది నాకు. అంటేనే ఉన్న కారు అబ్బో అబ్బో
టైం వేస్ట్ కాదు,
నవ్వుతుంది, ఇటు ఏడుస్తుంది, అర్థమవుతలేదు నీకు.
ఇట్లా సైలెంట్గా
నొస్తుంది నొస్తుంది అన్నట్టు అర్థం అప్పుడు.
అంటే సైలెంట్గా అట్లా ఉంటే నొప్పి పోతుందా? ఏ ఉంటే ఇట్లా సైలెంట్గా ఉంటే నొప్పి వస్తుంది వస్తుంది అన్నట్టు అర్థం అంట.
కాదు గాయస్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు నన్ను తిట్టకండి ఇట్లాంటి ప్రాంకులు చేసావు ప్రెగ్నెంట్ టైంలో అని. అంటే నా రియాక్షన్ ఎట్లుంటుందో పట్టించుకుంటాడో పట్టించుకోవడం చూసినా కానీ,
ఇట్లాంటప్పుడు పట్టించుకోకుండా ఏముంటాం, చక్కగా హాస్పిటల్ పోదామని ఉంటుంది ఎవరికైనా.
అంటే అది నా మీద ప్రేమ కాదు, లోపల బేబీ మీద అంతే. నన్ను ఏమో
ఓళ్ళ మీద అని కాదు, మొత్తం ఇది ఇట్లాంటి టైంలలో మనం అలర్ట్గా ఉండాలి.
నన్ను బట్టవాజి మాటలు చెప్తూ. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మా మయ్య అయితే గిట్ట గిట్ల వస్తలేడు, ఆడనే నిలబడ్డాడు. ఈయననేమో తాళం తీసుకుని కానీ ఎత్తుకపోతలేడు మంచిగా.
నాకు వీడియో తీస్తున్నాను తెలుసు, కానీ వీడియో తీసినాక ఇట్లా నిజంగా పెయిన్ వస్తుండొచ్చు, అట్నే హాస్పిటల్ దాకా తీస్తున్నది అట్లనే పెట్టిందని వీడియో నేను పోదాం పోదామని నేను అనుకుంటున్నా. ఇట్లా ప్రాంక్ ఇంకా చేయొద్దు మమ్మ, అట్లా ప్రాంక్ అట్లాంటివి.
ఏం కాదు, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.